జరుగుతూ ఉంది. కొడంగల్ నియోజకవర్గమే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ జిల్లాలో ఉన్నటువంటి అభివృద్ధి పనులకు కూడా ఇక్కడి నుంచే ఇసుక తరలిపోతుంది అన్నట్టు కూడా అక్కడ ఉన్నటువంటి బహిరంగంగా చెబుతా ఉన్నారు. ఈ మండలంలో అధికారులు పనిచేయాలంటే ఉత్తేజమైన ఉల్లాసం వస్తూ ఉంది. వాళ్ళు ఇచ్చే ముడుపులకు ఆశపడి వాళ్ళ ట్రాక్టర్లను వాళ్ళ దందా జోలికి పోకుండా వాళ్ళు కార్యాలయం నుంచి కాళ్ళు బయటికి కూడా పెట్టలేని పరిస్థితి ఏర్పడింది. కోట్ల వ్యాపారం సాగుతా ఉంది ఇక్కడ. రాత్రి అయితే చాలు అక్రమంగా ఇసుక ట్రాక్టర్ల దందా, ఇసుక టిప్పర్ల దందా. పగలు ఎలాంటి వ్యాపారాలు జరగవు, ఓన్లీ రాత్రికి మాత్రమే ఇక్కడ దందాలు సాగుతా ఉన్నాయని కూడా చెప్పవచ్చు. ఇక్కడ మనం ప్రజెంట్ చూస్తా ఉన్నాం, మధ్యమడుగు తాండాలో మనం వచ్చాం. ఇక్కడ ఉన్నటువంటి ట్రాక్టర్లు, ఇక్కడ అసలు వెహికల్ పోవడానికి కూడా ఉండే ఆస్కారం లేదు. ఇక్కడ కేవలం ట్రాక్టర్లు మాత్రమే పోతాయి. ఆ ట్రాక్టర్లు కూడా అతి కష్టం మీద అక్కడ వెళ్తాయి. ఇక్కడ ఉన్నటువంటి ఈ పైపులన్నీ చూసినట్లయితే ఇవన్నీ వాగులోకి ఒక పైపు వెళ్ళింది. అక్కడ ఉన్నటువంటి ఈ వైర్లు కూడా అక్రమంగా కరెంటు తీసుకున్నవే. కరెంటు తీసుకొని మోటార్లు బిగించి ఫిల్టర్ని ఇసుకని తీసుకొచ్చి ఇక్కడ ట్రాక్టర్లు మట్టిని ఫిల్టర్గా ఇసుకగా తయారు చేస్తున్నారు. సో ఇక్కడ నుంచి తీసుకుపోయి ఇగో ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ డంపింగ్లు చేస్తా ఉన్నారు. ఇక్కడ డంపింగ్లు చేస్తారు. ఇక్కడ అదే తాండాలో పలు చోట్ల కూడా డంపింగ్లు ఉంటాయి. ఎక్కడ చూసినా ఇసుక డంపింగ్లే కనిపిస్తూ ఉంటాయి మనకు. సో దీనిపైన మనం అక్కడికి వెళ్తే మనతో బేరసారాలు చేయడం జరిగింది. వాళ్ళు కొంతమంది అక్కడ ఉన్నటువంటి వ్యాపారాలు కానీ అక్కడ ఉన్నటువంటి చేసే వాళ్ళు కానీ కూలీలు అంట. అసలైన వ్యాపారులు ఎక్కడ ఉంటారో ఏమో తెలియదు కానీ అక్కడ ఉన్న వాళ్ళు మాత్రం మాకేం తెలియదు, మేము కూలీలము, మాకు రోజువారీ కూలీ ఇస్తారు, ఇలా పని చేయాలని చెబుతా ఉంటారు అని చెప్పేసి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెబుతా ఉన్నారు. సో వీళ్ళంతా కూడా డంపింగ్లు చేస్తారు. డంపింగ్లు చేసి రాత్రి సమయంలో అక్కడ ఉన్నటువంటి